రెండో రాజుల గ్రంథం నాలుగో అధ్యాయం పదమూడో వచనం చూడండి. అతడు నీవు ఇంత శ్రద్ధాభక్తులు మాయందు కనపరిచితివి, నీకు నేనేమి చేయవలను, నన్నేం చేయమంటావు? బాగా వినండి, ఎందుకంటే ఈ ప్రాంతంలో ఉండే సమకూర్పుకు మొదటి స్థాయి, మొదటి మెట్టు, మొదటి రహస్యం మారబోతుంది. వాస్తవంగా ఆలోచిస్తే ఆయన అంటున్నాడు, ఏం చేయమంటావమ్మా అంటే చూడండి, రాజుతోనైనను సైన్యాధిపతితోనైనను నిన్ను గూర్చి నేను మాట్లాడవలనని కోరుచున్నావా అని అడుగుమని గెహజీతో ఆజ్ఞయగా వాడు ఆ ప్రకారం ఆమెతో అనెను. అందుకు ఆమె చూడండి, నేను నా స్వజనులలో కాపురమున్నానను. ఆయన అడిగిన ప్రశ్న ఏంటి, ఈమె చెప్తున్న జవాబు ఏంటి? అమ్మా నేనేమైనా చేయమంటావా? Can I do anything for you? ఇంకో మాటలో నీ అక్కర ఏమైనా ఉందా? దైవజనుడు నోరు తెరిచి నీ అక్కర ఏమైనా ఉందా అమ్మా చెప్పు అని అడిగినప్పుడు వాస్తవంగా ఏం చెప్పాలి? అవునయ్యా నా అక్కర ఇలా ఉంది. ఎందుకు ఆమె చెప్పకపోయినా మరుసటి వచనం పద్నాలుగు వచనం చూడండి, పదమూడు పద్నాలుగు వచనం చూడండి. ఎలీషా ఆమె నేనేమి చేయగోరుచున్నదని వానిని అడుగగా, చూడండి ఆమె ఏం కోరుతుంది అని ఇప్పుడు గెహజిని అడగాల్సి వస్తుంది. ఆమె ఏం కోరుతుందని గెహజిని అడగాల్సి వస్తుంది. గెహజిని అడిగేసరికి ఇప్పుడు గెహజి అంటున్న మాట, ఆమెకు కుమారుడు లేడు మరియు ఆమె పెనిమిటి ముసలివాడని అతనితో చెప్పాను. కుమారుడు లేడని నువ్వే చెప్పొచ్చు కదమ్మా. చాలామంది అంటారు she very content, చాలా సంతృప్తి ఉంది. అవును, ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా దేవుని వాక్యాన్ని చూడవచ్చు. కానీ ఈ సత్యంలో కొన్ని కొన్ని ప్యారలల్స్ మీకు చూపించాలని ఆశపడుతున్నా. ఎందుకంటే ఆమె అంటున్న మాట ఏంటంటే, నేను నా స్వజనుల మధ్య ఉన్నా అంటే స్వజనుల మధ్య ఏముంటుంది? ఇల్లు ఉంటుంది, ఆస్తి ఉంటుంది, పొలం ఉంటుంది. ఇల్లు, ఆస్తి, లేదా ఇంకో మాటలో పొలం. ఇప్పుడు స్వజనుల మధ్య నేను ఉన్నా నాకు సమస్తం ఉంది, నాకేం అవసరం లేదంటుంది. వాస్తవంగా మనసులో ఏముంది? మనసులో తనకు అక్కరేంటో తనకు తెలుసు. కానీ చెప్పాలి చెప్పడానికి ఏం ఏం అడ్డు వస్తుంది? సాధారణంగా మన అక్కర చెప్పడానికి చాలా అడ్డు వస్తాయి. మన స్థాయి అడ్డు వస్తుంది, కొన్నిసార్లు మన అహంకారం అడ్డు వస్తుంది. దాన్ని మనం తెలుగులో ఇంగ్లీష్లో ఈగో అంటాం, ఆరోగెన్స్ అంటాం. నేనేంది చెప్పేది, నేనేంది తగ్గించుకునేది, నేనేంది తగ్గించుకుని అడిగేది ఏంటి, నా నా స్థాయి ఏంది, నా రేంజ్ ఏంది. కొన్నిసార్లు అట్లాంటి ఆ అహంకారపు ఆలోచనలు మనకు వచ్చి మనం కొన్నిసార్లు దేవుని దగ్గర కూడా అహంకారాన్ని చూపిస్తాం. ఇప్పుడు తన గర్వం ఏంటి అంటే, నాకు నా స్వజనుల మధ్య ఉన్న నాకు సమస్తం ఉంది, నాకు ఇల్లు ఉంది, నాకు ఆస్తి ఉంది, నా బంధువులు ఉన్నారు, నాకున్న వాళ్ళందరూ నాకున్నారు, కాబట్టి ఇంకా నాకేమీ అవసరం లేదు. ప్రియ సోదరి సోదరుడు ఆలోచించు, ఇప్పుడు నాకు ఏమీ వద్దు అంటే ఇంకో మాటలు I have everything, I have everything నుండి బాగా ఆలోచించండి. I have everything, నాకు అన్ని ఉన్నాయి అనే స్థాయి నుండి చూడండి, నాలుగో అధ్యాయంలో సమస్తం ఉన్న స్త్రీ, ఎనిమిదో అధ్యాయానికి వస్తామా? రెండో రాజుల గ్రంథం ఎనిమిదో అధ్యాయం, రెండో రాజుల గ్రంథం ఎనిమిదో అధ్యాయం ఐదో వచనం అందరం కలిసి చదువుదాం. రెండో రాజుల గ్రంథం ఎనిమిదో అధ్యాయం మూడో వచనం చదువుకుందాం, అలాగే ఐదో వచనం. అయితే ఆ ఏడు సంవత్సరాలు గతించిన తర్వాత ఆ స్త్రీ ఫిలిష్తీయుల దేశంలో వచ్చి తన ఇంటిని గూర్చియు భూమిని గూర్చియు మనవి చేయుటకై రాజునొద్దకు. బా, ఏదైతే ఉందని గర్వించిందో, ఏది ఉందని అడ్డొచ్చిందో, అహంకారం అడ్డొచ్చిందో, నేను స్వజనుల మధ్య ఉన్నా, నాకు ఇల్లుంది, నాకు పొలం ఉంది, నాకు భూమి ఉంది, నేను ప్రజల మధ్యలో ఉన్నా, నేను ఇంకా నాకేం అవసరం లేదని అనుకుందో, ఏదైతే తన అహంకారాన్ని రెచ్చగొట్టిందో, ఇప్పుడు ఎనిమిదో అధ్యాయంకి వచ్చేసరికి అవన్నీ కూడా పరుల పాలైపోయాయి. ప్రియ సోదరి సోదరుడా, ఒక్కసారి ఆలోచిస్తున్నావా ఎందుకు వ్యక్తి నష్టపోతున్నాడు, తిరిగి సమకూర్పుకు కారణం ఏంటి అని ఆలోచిస్తే, ఒకప్పుడు అహంకారంతో దైవజనుడు అడగడం కూడా అహంకారం అడ్డొచ్చిందే, తగ్గించుకోవడానికి కొరకు తన స్థాయి అడ్డొచ్చిందే. గనురాలు, అవును ఆస్తిపరురాలుంది, వాస్తవంగా గనురాలే, డబ్బున్న మనిషే, అవును పేరు ప్రతిష్టలున్న మనిషే. ఇప్పుడు అవన్నీ అడ్డొచ్చినప్పుడు ఎలా అడుగుతానా ఎలా అడుగుతానని చెప్పినప్పుడు వెంటనే గెహాజీ అర్థం చేసుకుని అన్నాడు, అయ్యా ఆమె పరిస్థితి ఇది కాదు, వాస్తవంగా తనకు ఏం లేదు, అయ్యా కుమారుడు లేడయ్యా. ప్రియ సోదరి సోదరుడా, నాకు సమస్తం ఉంది అనుకుంటే ఎనిమిదో అధ్యాయంకి వచ్చేసరికి సమస్తం కోల్పోయింది. ఏదైతే ఉందని గర్వించిందో, ఏదైతే ఉందని అహంకారంతో విర్రవీగిందో, చివరికి భూమి పోయింది, చివరికి ఇల్లు పోయింది, ఏడు సంవత్సరాలు అంతా కోల్పోయింది. కానీ ప్రభుకు స్తోత్రం, దేవుడు సమకూర్పునివ్వడానికి మొట్టమొదటిగా తను చేసిన పని రెండవ రాజుల గ్రంథం ఎనిమిదో అధ్యాయం, అహంకారాన్ని పక్కన పెట్టాల్సిన పరిస్థితి దేవుడు అనుమతించాడు. God will allow a situation where you have to sacrifice your arrogance. నీ అహంకారాన్ని త్యాగం చేసే పరిస్థితి దేవుడు అనుమతిస్తాడు, నీకు నచ్చకపోయినా. సమకూర్పు కావాలి అంటే మొదటిగా రెండవ రాజుల గ్రంథం ఎనిమిదో అధ్యాయం అందరం కలిసి మూడవ వచనం చదువుకు. అయితే ఆ ఏడు సంవత్సరాలు గతించిన తర్వాత ఆ స్త్రీ ఫిలిష్తీయుల దేశంలో నుండి వచ్చి తన ఇంటిని గూర్చి భూమిని గూర్చి మనవి చేయుటకై రాజునొద్దకు పోయెను. ఒకప్పుడు దైవజనుడు ఏమన్నాడు? రాజుతో మాట్లాడాలా నేను అన్నాడు. Shall I talk to the king? Shall I talk to the captain of the host? సైన్యాధిపతితో మాట్లాడాలా అంటే అప్పుడు దైవజనుడి దగ్గర అహంకారం అడ్డొచ్చిందే. ఈరోజు చివరికి ఆ రాజు దగ్గర అన్నీ వదులుకొని దేహి అంటూ చివరికి కాళ్ళు పట్టుకునే పరిస్థితి వచ్చి ఆ తగ్గింపు దగ్గర దేవుడు తీసుకొని వచ్చాడు. ఎందుకు తెలుసా అండి? ఎందుకంటే యెషయా గ్రంథం పదమూడో అధ్యాయం పదకొండో వచనం చూస్తాం, అహంకారుల అతిశయమును మాన్పెదను. ఇది దేవుడు పూనుకున్న శపథం. God's is to annihilate type of arrogance. ఈరోజు అహంకారపు మనసు నీలో ఉందా? అహంకారం చేత విర్రవీగుతున్నావా? యెషయా గ్రంథం పదమూడో అధ్యాయం పదకొండవ వచనం, Isaiah chapter thirteen verse eleven. ఈరోజు దేన్ని బట్టి గర్విస్తున్నావో మరొకసారి దేవుని దాసునిగా బహుశా ఈ మాటలంటే గాయపరచబడతావేమో, కానీ చెప్పాలి. ఎందుకంటే దైవజనుడిగా మేము ఉన్నది ఉన్నట్టు చెప్పకపోతే మాకు అవుతాడు, ఆ శాపం మా మీదకి తీసుకొస్తాడు. కాబట్టి కొన్నిసార్లు మాకు నచ్చకపోయినా చెప్పాల్సి వస్తుంది. ఎందుకంటే ఆయన మాటకు విధేయత చూపిస్తూ దయచేసి మమ్మల్ని శత అన్యదా భావించకూడదని మనవి చేస్తూ ఈ వాక్యాన్ని మరొకసారి దేవుని దాసు జ్ఞాపకం చేస్తున్నాను. ఎందుకంటే ఎవరు నష్టపోకూడదని ఆశతో. యెషయా గ్రంథం పదమూడు పదకొండులో చూస్తే, లోకులు చెడుతనమును బట్టి దుష్టులు దోషను బట్టి నేను వారిని శిక్షింపబోచున్నాను, అహంకారుల అతిశయమును మాన్పించదను. దేన్ని బట్టి అయితే మనం గర్విస్తాం కదా, దేన్ని బట్టి అయితే మనం విర్రవీగుతాం కదా, ఏది మనకుందని చెప్పి ఏదైతే మనము మన అహము అంటే సెల్ఫ్, ఈ సెల్ఫ్ని సంతోష పెట్టుకునే, ఆ సాటిస్ఫై చేసుకునే ఈగోని సాటిస్ఫై చేసుకునే దేనితోనైతే గర్విస్తామో, ప్రభు అంటున్నాడు అహంకారుల అతిశయమును మాన్పించెదను, బలత్కారుల గర్వమును అణచివేసెదను. నా స్వజనుల మధ్యన్నా, నా ఇంట్లో నేనున్నా, నా పొలం నాకుంది, నా ఆస్తి నాకుందంటే అవన్నీ కూడా పొరలపాలు చేసేసాడు దేవుడు. ప్రియ సోదరి సోదరుడా, ఈ కోవిడ్ టైంలో దీనికంటే పెద్ద వర్తమానం ఇంకేం కావాలి? దేన్ని బట్టి మానవుడు గర్విస్తున్నాడో అవన్నీ కూడా దేవుడు అలా లేపేస్తూ ఉన్నాడు. ఎంత విషాదకరమైన పరిస్థితి. అందుకొరకే యాకోబు గ్రంథం నాలుగో అధ్యాయం ఆరో వచనం, దేవుని కృపకు పాత్రుడుగా నువ్వు కావాలని నీకు ఆశ ఉందా? ప్రియ సోదరి సోదరుడా, ప్రేమతో ఈ మాట చెప్తున్నాను, దేవుని కృపకు నీకు పాత్రుడుగా పాత్రురాలుగా కావాలని నీకు ఆశ ఉందా? దేవుడు నిన్ను సమకూర్చాలని నీకు ఆశ ఉందా? దేవుడు సమకూర్చడానికి తొలి అడుగు, the first step for God to do the work of restoration. James chapter four verse six, నాలుగో అధ్యాయం ఆరో వచనం అందరం కలిసి చదువుకుందాం, అందరం కలిసి చదువుకుందాం. అన్ కాదు కాదు ఆయన ఎక్కువ కృప ఇచ్చును, అందుచేత దేవుడు అహంకారులను ఎదిరించి దీనులకు కృప అనుగ్రహించును. అహంకారులను ఎదిరించి దీనులకు ఏం చేస్తారంటండి? కృప. God's favour is for the humble. ఈరోజు తగ్గింపు నిజంగా మనకున్నట్లయితే ప్రభువారు జ్ఞాపకం చేస్తూ అంటున్న మాట ఏంటంటే, అహంకారాన్ని త్యా త్యాగం చేసుకోవడానికి ఇష్టపడితే కొన్నిసార్లు మన ఈగో హర్ట్ అయిపోతుంది కదా, దేనికి హర్ట్ అవుతుందో కూడా తెలియదు. అది ఎంత స్థాయికి తీసుకుపోతుందంటే బంధాలను ముక్కలు ముక్కలు చేస్తుంది, అపార్థాలు చేసుకోవడం కారణమవుతుంది. చివరికి అహంకారం ఏం చేస్తుందంటే దేవుని యొక్క ఉగ్రతకు పాత్రునిగా పాత్రురాలిగా మనల్ని చేస్తుంది. ఇవన్నీ ఒక ఎత్తు అయితే ప్రభు అంటున్నాడు, నీకు సమకూర్పు కావాలంటే నేను అహంకారం ఎదిరించి దీనిలోకి ఏం చేస్తా? కృప చూపిస్తా. If you want to humble yourself, సమకూర్పు start అయినట్లే. తగ్గించుకుంటావా? సమకూర్పు స్టార్ట్ అవుతుంది. దేని కొరకు అహంకారం అండి? పేరుని బట్ట. పేరుని బట్టి గర్విస్తున్నామా? చనిపోతే పేరు మార్చేసి శవం అంటారు కదా. దేని బట్టి గర్విస్తున్నాం? ఆస్తిని బట్ట. చనిపోతే ఒక పైసా మంత రాదు కదా. దేన్ని బట్టి గర్విస్తున్నాం? ఏదైనా సంపాదించామనా, లేదా బంధువులు ఉన్నారన్నా, వర్గం ఉందన్నా, ఏముందని? ఒంటరిగా వచ్చాం, ఒంటరిగా పోతాం. అహంకారాలు దేనికి? తగ్గించుకుంటే ఏం పోతుంది? తగ్గించుకుంటే ఏం పోతుంది? ఈరోజు అహంకారంతో ఆ మొండితనం దేనికి? ప్రభు మరొకసారి జ్ఞాపకం చేస్తుండగా మన హృదయాలు సరి చేసుకుందాం. సమకూర్పుకు దేవుడు తొలి అడుగ్గా ఆ శూన్యమిరాలతో ప్రభు అంటున్నాడు, ఒకప్పుడు అహంకారం ఉంది కదమ్మా, ఈ దైవజన తగ్గించుకోవడానికి తక్కువ కష్టమైతే ఈరోజు ఒక ఒక రాజు దగ్గర ఒక రాజు దగ్గర భిక్షాందేహి అని అడుక్కునే పరిస్థితి వచ్చింది. సరే, అయినా సరే నువ్వు తగ్గించుకున్నావు, నేను సమకూరుస్తాననే దేవుడు ఆ స్త్రీ యొక్క జీవితంలో కోల్పోయిన సమస్తాన్ని సమకూర్చుకోవడానికి ప్రభు ఏం చేశాడు? కృపనిచ్చాడు. రెండో ప్రశ్న.